సార్ నమస్తే అండి. ఈ రోజున చంద్రబాబు వచ్చాక మెడికల్ కాలేజెస్ని పట్టించుకోవట్లేదు, మొత్తాన్ని అసలు పట్టించుకోకుండా అనివార్యం చేశారు చంద్రబాబు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఉన్నప్పుడు మెడికల్ కాలేజెస్ ఒక వ్యవస్థను మొత్తం చేపట్టాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా చంద్రబాబు వచ్చాక మెడికల్ కాలేజీని పట్టించుకోవట్లేదా, నిర్వీర్యం చేశాడు చంద్రబాబు?
వైసీపీ వాళ్ళు మాట్లాడే మాటలకి అబద్ధాలనే నిజ నిజములాగా మాట ఒక అబద్ధాన్ని పదిసార్లు మాట్లాడితే అదే నిజ నిజంలాగా వైసీపీ నాయకులందరూ కూడా అనుకుంటున్నారు. ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, రాష్ట్రం విడిపోయిన తర్వాత కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యూనివర్సిటీలు కానీ కాలేజీలు కానీ తెచ్చింది నందమూరి తారక రామారావు గారు ఉండా కాడి నుంచి. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో కూడా రాష్ట్రంలో దాదాపుగా ఒక పదిహేడు యూనివర్సిటీల కాడి నుంచి ఇరవై యూనివర్సిటీల దాకా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కిందటగా ఐదు సంవత్సరాల్లో ఏదో వస్తున్నాయి అని చెప్పిన నాలుగో ఐదో వస్తున్నాయి, శాంక్షన్ అయిపోయినాయి, స్టార్ట్ చేస్తున్నాము అని చెప్పినని మాట్లాడటం జరిగింది. ఒక్కటి కూడా ముందుకెళ్ళని సందర్భం కూడా ఉంది. ఇవాళ రాష్ట్రంలో యూనివర్సిటీలు తెచ్చి ఇవాళ ఉద్య ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ మళ్ళా కూటమి ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో అనేకమైన కంపెనీలు కూడా తీసుకొస్తుంది, అనేకమైన పరిశ్రమలు కూడా వి విదేశాల నుంచి తీసుకొస్తున్నాయి, వస్తున్నారు కూడా. అందులో ఇంకా చాలామందికి జాబు ఉద్య ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించే అవకాశం కూడా చాలా మట్టుకు ఉన్నాయి.
అంటే అండి, ఈ రోజున చంద్రబాబు మంత్రివర్గం మొత్తం ఒక కేసుల మంత్రివర్గం, అది మొత్తం ఒక వేస్ట్ అని చెప్పి కూడా మాట్లాడుతుంది చంద్రబాబు. అంటే టీడీపీ నాయకులు మొత్తం మీద మనం కేసులు కేసులు ఉన్నవి, అలాంటి వాళ్ళని మనం గెలిపించుకున్నది అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రికి, ఏ మాజీ ముఖ్యమంత్రికి లేనన్ని కేసులు జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయి. జగన్ జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఉండయి. లక్ష కోట్ల కుంభకోణంలో దాదాపుగా ఒక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఈడీ కేసుల్లో ఉండా ముద్దాయి జగ జగన్మోహన్ రెడ్డి. ఇవాళ నువ్వు దొంగ అని చెప్పినట్టు వేరే వాళ్ళు కూడా దొంగలు దొంగలు అని చెప్పని అనుకోవటం చాలా విడ్డూరంగా ఉంది. ఇవాళ రాష్ట్రంలో, ఇవాళ భారతదేశంలో అనేకమైన కుంభ ఇవాళ కుంభకోణం అత్యధిక కుంభకోణం తీసింది మద్యం కుంభకోణం ఉంది. ఇప్పుడు మద్యం కుంభకోణంలో ఎంతమంది ఆ ఆ విచారణలో ఎంతమంది లోపలికి వెళతారో, ఎంతమంది ఏ స్థాయిలో విచారణ చేసి ఎంతమంది తీసుకెళ్తారో దాదాపుగా ముందు ముందు రోజుల్లో తెలుస్తుంది. ఇవా ఇవాళ అనుకుంటాం కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది, నీతిగా ఎలా ఉంది, జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది, కుంభకోణాల పరిపాలన. ఇవాళ రాష్ట్రంలో ఆర్థిక నేరస్తుడు జగన్మోహన్ రెడ్డి. రాబోయే రోజుల్లో మీరే చూస్తారు ఎవరు లోపలికి వెళ్ళేది, ఎవరు చేసేది అని చెప్పనని మీరే చూస్తారు.
అంటే ఇంకా చెప్తున్నారు ఈరోజు చంద్రబాబు కానీ ఇటు పవన్ కళ్యాణ్, లోకేష్ కానీ వాళ్ళు దోచుకోవడానికే వచ్చారు కానీ ప్రజలకి సంక్షేమ పరంగా కానీ పథకాలు కానీ అభివృద్ధి కానీ ఏమీ చేయట్లేదు, దోచుకోవడానికి ఈ రోజున అధికారం చేపట్టారు అని చెప్పి కూడా అంటున్నారు.
ఇవాళ పేదవాడికి ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమ పథకాల ఆద్యుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ పెన్షన్ని రెండు వే రెండు వందలు ఉండ పెన్షన్ని మూడు వేల రూపాయల దాకా తీసుకొచ్చిన ఘనత, రెండు వేలు తీసుకొచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. గతంలో నువ్వు వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల్లో ముక్కి మూలిగి ముక్కి మూలిగి వెయ్యి రూపాయలు పెంచావు. నా మళ్ళీ కూటమి కూటమి ప్రభుత్వం రాగానే మూడు వేలని నాలుగు వేల రూపాయలు ఏకదమ్మును కూడా మూడు గత మూడు నెలలు కూడా ఇచ్చి అవి కూడా కలిపి ఏకదమ్మున ఇచ్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అలాంటి కా అట్లాగే వికలాంగులకు ఇవాళ మూడు మూడు వేలు పెన్షన్ కాడి నుంచి ఆరు వేల రూపాయలు పెంచిన ఘనత కూటమి ప్రభుత్వం. అట్లాగే బెడ్ రెస్ట్ ఉండే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు కూడా ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం. అసలు నువ్వు వికలాంగుల గురించి ఈ మధ్యన మాట్లాడే మాట్లాడాను. విక వికలాంగుల పెన్షన్ నువ్వు ఉండ ఐదు సంవత్సరాల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఉండంగా ఏదైతే మూడు వేలు పెంచాడో మూడు వేలు కాకుండా నువ్వు ఒక్క రూపాయి అయినా పెంచావా? నువ్వు ఒక్క రూపాయి పెంచితే ఇదిగో ఇదిగో నేను దివ్యాంగులకి ఇదిగో ఈ ఒక్క రూపాయి ఇదిగో ఈ ఐదు వందలు పెంచానని చెప్పానని నీ మనస్సాక్షిగా నువ్వు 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 చెప్పండి. జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే ఆ మంత్రివర్గంలో ఉండే ఎవడైనా సరే ఒక్కళ్ళు ఒక్కళ్ళు చెప్పమానండి, దివ్యాంగులకి ఒక్క రూపాయి కానీ ఐదు సంవత్సరాల్లో పెంచగలిగాడా? ఆ ఒక్క సమాధానం చెప్పమన్నాడు చాలు. మాట్లాడే అర్హత ఎక్కడిది ఇంకా మీకు? ఇంకాను ఇవాళ మూడు మూడు వేలని ఆరు వేలు పెంచాడు, ఇంకా పదిహేను వేల రూపాయలు బెడ్ రెస్ట్ ఉండే వాళ్ళు కూడా ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం ఉంది. ఆ క్రమంలో భారతదేశంలోనే నీతి నిజాయితీ గల ముఖ్యమంత్రి ఉండారు అని చెప్పానంటే నారా చంద్రబాబు నాయుడు గారు. అదే క్రమంలో పవన్ కళ్యాణ్ గారు కూడా కలస్తం కూడా ఇది చాలా ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక నూతన అధ్యాయంగా ఉంది. ఇవాళ ఇవాళ రాష్ట్రం కోట కూటమి ప్రభుత్వం నుండి పవన్ కళ్యాణ్ గారు ఏ ఒక్క రాజకీయ నాయకుడైనా సరే మళ్ళీ సినిమాలు తీసుకొని ఇవాళ అతని శాలరీ, అతను వచ్చే గౌరవ గౌరవవేతం కానీ శాలరీ కానీ అది ప్రజలు ఖర్చు పెడుతున్నారు, సినిమాలు తీస్తున్నాడు. మళ్ళీ సినిమాలు తీసిన డబ్బు కూడా ఇవాళ ఎవరెవరు ఖర్చు పెడుతున్నారో మీకు అవి మీ అందరికి కూడా తెలుసు, అందరికి కూడా తెలుసు, అవి మన అందరికి కూడా తెలుసు. ఇవాళ ఏదైతే సమాజానికి అట్టడుగున ఉండారో వాళ్ళందరికీ కూడా ఆ డబ్బు ఖర్చు పెట్టి ఎన్ని కోట్లు వచ్చినా సరే సినిమాలో అవి దాసుకోకుండా ఇవాళ నిజాయితీగా ఖర్చు పెట్టిన వ్యక్తి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ గతంలో కూడా చూసుకున్నాం మేము, మీ గవర్నమెంట్లో వైసీపీ గవర్నమెంట్లో తీసుకుంటే రైతులకి లక్ష రూపాయలు కనీసం తన సొంత డబ్బులు ఆత్మహత్యలు చేసుకున్న రైతులకి తన సొంత డబ్బులు నాలుగు కోట్లున్నర ఐదు ఐదు కోట్లు ఇచ్చిన ఘనత, ఇంటింటికి వెళ్ళి ఇచ్చిన ఘనత రైతు రైతు ఏదైతే రైతులు చనిపోయి ఉండారో ఆ రైతు కుటు కుటుంబాన్ని ఓదార్చి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చేశారు. అలాంటప్పుడు ఇవాళ దే దేనికి అసలు అవినీతికి ఆశ లేదు. అవినీతికి ఆశించే వ్యక్తులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లేదు, అసలు లేనే లేదు. ఇవాళ బీజేపీ సహాయం కూడా తీసుకుంటున్నారు, బీజేపీతో తోడ్పడుతున్నారు. ఇవాళ రాష్ట్రం డెవలప్మెంట్ కూడా బీజే బీజేపీ కూడా ఎంత ఎంతో తోడ్పాటు చేస్తుంది. ఇవాళ కూటమి ప్రభుత్వం ఎన్డీ ఎన్డీఏ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముందు ముందడుగులో ఉంది, ముందు ముందడుగు వేస్తుంది, రాష్ట్రాన్ని అభివృద్ధి దశలో ఉంది.
ఎందుకని సార్ మరి ఇంత అభివృద్ధి జరుగుతూ ఉంటే మరి వైసీపీ వాళ్ళు ఎందుకు ఫేక్ ప్రచారం చేస్తూ ఉన్నారు? పక్కన రైతులకు కూడా ఎన్డీఏ కూటమి వచ్చాక యూరియా దొరకట్లేదు అని చెప్పి కూడా ఒక అవాస్తవాన్ని తీసుకొచ్చారు. ఏం చెప్తారు మరి?
రైతులకి ఇవాళ దాదాపుగా మా ప్రాంతంలో చూసుకుంటే కానీ కొన్ని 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 చోట్ల ఇవాళ కృష్ణా పుష్క ఇవాళ గోదా గోదావరి నీళ్లు మాకు ఇవాళ పట్టిసీలో పట్టిసీమ నీళ్లు రావటం కానీ, లేకపోతే ఈ సంవత్సరం వర్షాలు అధికంగా పడటం కానీ, ఆ క్రమంలో రైతులు కూడా నాట్లు దాదాపుగా ఒక ఇరవై రోజుల ముందే నాట్లు వేసుకున్న సందర్భం కూడా ఉంది. ఇవాళ ఇవాళ కేంద్ర ప్రభుత్వం అందించే ఎరువులు కానీ యూరియా కానీ ఇవాళ కొద్దిగా లేట్ అయింది వా లేట్ అయింది. అవన్నీ కూడా అంటే ఇరవై రోజులు నాట్లు ముందు అవటం వల్ల కొద్దిగా లేట్ అయింది. ఇవాళ ఇవాళ ఈ వారం నుంచి కూడా అన్నీ కూడా సక్రమంగానే అందుతుంది. మా ప్రాంతంలో కూడా ప్రతిరోజు ఆ సొసైటీకి పది టన్నులు, ఇరవై టన్నులు, ఇరవై ఐదు టన్నులు, ముప్పై టన్నులు యూరియా కూడా వస్తుంది. ఇవాళ సమృద్ధిగా రైతులందరికీ కూడా అందుతుంది. అసత్య ప్రచారాలు చేసుకుని ఒక్క వైసీపీ నాయకుడైనా సరే వాళ్ళు నిజాయితీగా మాట్లాడండి. వాళ్ళు నిజాయితీగా మాట్లాడితే కానీ తెలుస్తుంది. వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజలకు ఏం అందిస్తున్నాం, మేమేం అందించాము, మీరేం అందించారు. ప్రజా సంక్షేమం ప్రభుత్వం, ప్ర ప్రజా సంక్షేమం చూసే ప్రభుత్వము ఇవాళ కోట కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదే రకంగా కేంద్ర కేంద్ర ప్రధానమంత్రి గారు కానీ, ఈ ముగ్గురు సమక్షంలో కూడా ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వం, కోట కూటమి ప్రభుత్వం అభివృద్ధిలో కార్యక్రమంగా, అభివృద్ధిలో భాగంగా ముందుకెళ్తుంది తప్ప ఏ ఒక్క అవినీతి కూడా నోచు కాదు, ఆశపడదు, నోచుకునే అవకాశం కూడా లేదు. నోచుకునే వ్యక్తులు కూడా ఏ ఏది అవినీతికి ఆశపడే వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం కాదు, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారి మన మనస్తత్వం అంతకన్నా కాదు. ఇవాళ అసత్య ప్రచారాలు చేసుకుని ముందు ముందుకెళ్తున్నారు మీ వైసీపీ ప్రభుత్వం అండి. ఈ వైసీపీ ప్రభుత్వం
అంటే ఎలా చూడొచ్చండి? అంటే ఓ పక్కన వైసీపీ ఏమో అసత్య ప్రచారాలు చేస్తున్నారని చెప్పి అంటున్నారు, ఈ రోజున కూటమి ప్రభుత్వం ఈ విధంగా అభివృద్ధి చేస్తా ఉందని చెప్తున్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో వైసీపీకి ఏమన్నా అధికారం చేపట్టేది ఏమన్నా సన్నిధాలు ఉన్నాయా, లేక టీడీపీకే అంటే ఎన్డీఏ కూటమికే మళ్ళీ ఏమన్నా అధికారం చేపడతారు?
ఇవాళ రాష్ట్రంలో రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ఉన్న రాష్ట్రాన్ని అంటే సంక్షోభంలో పెట్టాడు గవ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఆంధ్రప్రదేశ్ అంతా అప్పుల ఊబిలో ఉండి సంక్షోభంలో ఉంది వాళ్ళ రాష్ట్రం. సంక్షోభాన్ని తీసుకొచ్చి ఇవాళ సంక్షేమ దిశగా తీసుకెళ్తున్న ప్రభుత్వం కోట కూటమి ప్రభుత్వం. ఇవాళ సూపర్ సిక్స్ పథకాలు అప్పుడు హామీ ఇచ్చారు. ఇవాళ ఒక్కొక్కటి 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 అన్నీ కూడా హామీ హామీలు అన్నీ కూడా నెరవేర్చుకుంటూ వచ్చారు. ఇంకా ఒక్కటే ఇంకా ఆడబిడ్డ నిధి అనేది అది ఒక్కటే మిగిలింది. అది కూడా అది కూడా త్వరలోనే ప్రభుత్వం కూడా మరి నిర్ణయిస్తుంది, ఇస్తుంది. ఇవాళ ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ సంక్షేమం, ఇవాళ ఏ ఒక్క పేదవాడికైనా సరే ఇవాళ ఏ ఒక్క సంక్షేమ పథకాలు అందటం లేదు అని చెప్పానంటే అనే చెప్పేవాళ్ళు అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా లేనే లేరు. ఇవాళ అభివృద్ధి ఉంది, ఇవాళ రహదారులు ఉండవు, ఇవాళ గుంతలు లేని రాష్ట్రంగా రాష్ట్ర రాష్ట్రం ఉంది. ఇవాళ నువ్వు ఐదు సంవత్సరాల్లో మన ప్రాంతంలో చూసుకుంటే ఐదు సంవత్సరాల్లో ఒక్క రోడ్డు అన్న పూడ్చిన సందర్భం ఉందా? ఆ ఉండా రోడ్లు ఇంకా నువ్వు పాడు చేసావు తప్ప మీ వాళ్ళు ఇంకా ఈ ఇసుక బుసక మట్టి ఇవన్నీ కూడా ధనార్జనకి ఇంకా ఇంకాను అధిక లోడ్లు తోడు తోలేసుకుని ఇంకా మీరు ఇంకా పాడు చేశారే తప్ప ఒక్క రోడ్డు అయినా సరే వేశారు. ఇవాళ రాష్ట్రాన్ని చూడండి, ఇవాళ ఏ రకమైన దిశలో వచ్చింది. కేంద్ర ప్రభుత్వం సహ సహాయం చేస్తున్నారు. రాష్ట్రం రహదారులు ఎలా ఉండే, ఇవాళ అభివృద్ధి ఎలా ఉంది, సం సంక్షేమం ఎలా ఉంది, ప్రతి ఒక్క పేదవాడికి ఇవాళ సంక్షేమం అందుతుంది అని చెప్పనంటే అది ఒక్క కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉండి ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది కాదు ఇంకా పది సంవత్సరాలు కూడా వీళ్ళిద్దరి సమక్షంలోనే వీళ్ళిద్దరి కాంబినేషన్లోనే రాష్ట్రం అంతా ఇవాళ ముందు నగ నడవాలి, నడిపిస్తామని చెప్పారని ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఇవాళ ఇవాళ ఏదైతే ఉండారో ఇవాళ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే దశలో, అభివృద్ధి చే చేసే దశలో ఉండారే తప్ప ఇవాళ ఎవరు కూడా ఇవాళ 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 కూటమి ప్రభుత్వం పరిపాలన బాగాలేదని చెప్పానని ఎవ్వరు కూడా అంటం లేదు. వైసీపీ మాత్రం వైసీపీ మాత్రం అసత్య ప్రచారాలు. మొన్న పదకొండు మొన్న పదకొండు స్థానాలకే మొన్న పరిమితమైంది. రేపొద్దున అసలు ఒక్క ఇంక సింగిల్ ఇంక కూడా మిగి మిగిలిన ఆశ్చర్యపడవసరం రాష్ట్రంలో. ఎందుకంటే ఇవాళ కూటమి ప్రభుత్వం ఆ రకమైన సంక్షేమ పద పథకాలు కూడా తీసుకొచ్చి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుంది తప్ప ఎక్కడ కూడా అంటే వెనకడుగు వేయకోకుండా ఇవాళ అప్పుల ఊబిలో ఉన్న రాష్ట్రాన్ని ఇవాళ సంక్షేమంలో తీసుకెళ్తుంది. ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళతో చూసుకుంటూ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది.
Thank you sir.